Hello hi friends, welcome back to our channel Guntur mirchi. ఈరోజు మనం డేట్ చూసుకున్నట్లయితే ఈరోజు డేట్ వచ్చేసి 26వ తారీఖు అండి. 26వ తారీఖు ఫిబ్రవరి 2024 ఈరోజు. అలాగే మన ఛానల్లో అయితే ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుందండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, మిర్చి మార్కెట్ అప్డేట్ కోసం అయితే మన ఛానల్ అయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మిర్చి రేట్లు ఎవరెవరైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ సపోర్ట్ ఎంతో మాకు ఎంతో అవసరం అండి. అందుకని మేము ప్రతిరోజు అయితే లైక్స్ అయితే అడుగుతూ ఉంటాం. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు అప్డేట్ అయితే ఉంటుందండి మన ఛానల్ నుంచి. అలాగే ఈరోజు మార్కెట్ విశేషాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది, మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు ఇంకా మిర్చి మార్కెట్ ధరలోకి అయితే వెళ్ళిపోదాం. తేజ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కింద 16,000 నుంచి 17,000, 18,000. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 20,000, 20,500. సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అంటే మాత్రం 20,700 నుంచి 21,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు వచ్చేసి మార్కెట్ తేజ మార్కెట్. అలాగే డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కింద 13,000 నుంచి మార్కెట్ జరిగింది. బెస్ట్లో వచ్చేసి 15,000, 16,000. అలాగే డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం 18,000, 18,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. ఇంకా సింజెంటా క్వాలిటీ, సింజెంటా బ్యాడిగి చూసుకున్నట్లయితే అండి 13,000 నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. కింద 13,000 నుంచి బెస్ట్లో వచ్చేసి 14,500. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం 15,000, 15,500 అయితే కొన్ని లాట్లు అయితే వేయడం జరిగిందండి. సూపర్ డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం. రోమిట్ 26 చూసుకున్నట్లయితే అండి ఈరోజు రోమిట్ 26 క్వాలిటీ 15,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరిగింది. 15 నుంచి 16,000. డీలక్స్ వచ్చేసి 17,000, సూపర్ డీలక్స్ వచ్చేసి 17,500 అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. 341 దేశవాళీ క్వాలిటీ 15,000 నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. 15,000 నుంచి 16,000. ఇటు సూపర్ డీలక్స్ నుండి మాత్రం 20,000, 20,500. 341 సూపర్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 21,000 నుంచి 21,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే 341 భద్రాచలం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 15,000 నుంచి 16,000, 17,000, 18,000. డీలక్స్ క్వాలిటీ మాత్రం 19,000, 20,000. అలాగే సూపర్ డీలక్స్ మాత్రం 20,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. అలాగే కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఎక్కువగా 13,000 నుంచి కింద మార్కెట్ చేయి, 13,000 నుంచి ఇటు బెస్ట్ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 15,000, మీడియం బెస్ట్లో వచ్చేసి మాత్రం 14,000 అయితే మార్కెట్ జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ 15,000. అలాగే నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 13,000 నుంచి మార్కెట్ జరిగింది. ఇటు మీడియం బెస్ట్లో వచ్చేసి 14,000, 15,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం 18,000, 18,000. సూపర్ డీలక్స్ క్వాలిటీ సుపీరియర్గా ఉంటే మాత్రం 19,000 అయితే మార్కెట్ నెంబర్ 5 20,000 కూడా జరిగిందండి మార్కెట్. 19,500 కూడా మార్కెట్ అయితే కొన్ని చోట్ల అయితే జరిగిందండి. చూశాను, కొన్ని చోట్ల 19,500 కూడా జరిగిందండి.
స్పార్క్ షార్క్ 1 వచ్చేసి కింద డీలక్స్ మాత్రం 14,000 నుంచి డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మాత్రం 17,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. స్పార్క్లు షార్క్ సన్నం టైప్ 17,500 నుంచి 18,000 మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే కింద 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 13,000 నుంచి 14,000, 15,000 అయితే మార్కెట్ జరిగింది. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే 13,000 నుంచి 14,000, 15,000, 16, 15,500 అయితే సూపర్ డీలక్స్ అయితే జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ సూపర్ డీలక్స్ అయితే 60 లేవండి. డీలక్స్ క్వాలిటీలు అయితే ఉన్నాయండి. 15,500 మార్కెట్ జరిగింది. సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే ఆరుమూరు ఎక్కడ లేదండి, కనబడలేదండి ఈరోజు. అలాగే 355 బ్యాడిగి చూసుకున్నట్లయితే 13,000 నుంచి మార్కెట్ జరిగింది. 13,000 నుంచి 14,000, 15,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మాత్రం మీడియం అండ్ బెస్ట్లో వచ్చేసి 14, 15,000, 16,000. అలాగే డీలక్స్ క్వాలిటీ ఉండే మాత్రం 18,000, 18,500. సూపర్ డీలక్స్ ఉండే మాత్రం 19,000. సుపీరియర్ మంచి క్వాలిటీ ఉండే మాత్రం 19,500తో మార్కెట్ అది జరిగిందండి. 335 బ్యాడిగి వచ్చేసి 334 సూపర్ 10 చూసుకున్నట్లయితే నీకు ఈరోజు 13,000 నుంచి అయితే మార్కెట్ జరిగింది. 13,000 నుంచి 14,000. ఇటు మీడియం అండ్ బెస్ట్లో వచ్చేసి 15,000. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 17,500, 18,000. సూపర్ డీలక్స్ వచ్చేసి 18,500 మార్కెట్ అయితే జరిగిందండి. ఎల్లో గోల్డ్ అండి. ఎల్లో చిల్లీ చూసుకున్నట్లయితే ఈరోజు 16,000 నుంచి మార్కెట్ అయితే జరిగింది. 16,000 నుంచి 17,000. ఇటు డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 18,000, 19,000. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 20,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 2043 2043 క్వాలిటీ వచ్చేసండి 17,000 నుంచి 18,000, 19,000, 20,000. అలాగే డీలక్స్ క్వాలిటీ అయినా మాత్రం 21,000, 22,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఇటు 7,000 నుంచి 8,000, 9,000, 10,000, 11,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ ఫటికి వచ్చేసండి 11,500 నుంచి 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. తేజ ఫటికి లాల్ కట్ వచ్చేసండి 13,500 నుంచి 14,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. తేజ డీలక్స్ క్వాలిటీ మార్కెట్ అయితే స్టడీగానే ఉంది. ఎక్స్పోర్ట్స్ అయితే డిమాండ్గా ఉంది. తేజ మాత్రం మంచి డిమాండ్గా ఉంది. ప్రతిరోజు ప్రతి సంవత్సరం తేజకి అయితే మంచి డిమాండ్ అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసిన వారైనా సరే, పాత వారైనా సరే, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Okay friends, bye.